మంచు తుఫానులో ఉదయం ఆరు గంటలకే ప్రయాణం.
హిందూ ఫాసిజం యొక్క వికృతం హింసాత్మక ధోరణి ఎంత అమానవీయంగా, ఎంత భయంకరంగా ఉంటుందో తానుగా ఎదుర్కొన్న, అనుభవించిన Bairi Naresh గారు ఇప్పుడు మన ముందు మాట్లాడతారు.
సభాధ్యక్షులకి, వేదిక మీదున్న పెద్దలకి, ముందున్న పెద్దలకి, సమాజ చైతన్యం కోరుకునే అభ్యుదయవాదులందరికీ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమాభివందనాలు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇదే విజయవాడ కేంద్రంగా ఉన్న నాస్తిక కేంద్రంలో జరిగిన ఒక శిక్షణా తరగతులలో సరస్వతి గోరా గారి ఆధ్వర్యంలో జరిగినప్పుడు ఆరో తరగతి చదువుతూ బాల నాస్తికుడిగా నా సామాజిక చైతన్య సదస్సులు ప్రారంభమయ్యాయి. ఇరవై తొమ్మిదేళ్ళు అవుతుంది. ఇక్కడ కూడా ఇరవై తొమ్మిదవ సభ రెండేళ్ళకోసారి కాబట్టి నేను ఇంతకాలం నాకు నేను అనుకున్నాను, నేను ఒక నాస్తికుణ్ణి, హేతువాదిని, మూఢనమ్మకాల నిర్మూలన కార్యకర్తని. నా నోటి నుంచి ఏ రోజు బీజేపీ అనే పదం వాడలేదు, ఆర్ఎస్ఎస్ అనే పదం వాడలేదు, మత ఉన్మాదం అనే పదం వాడలేదు. చక్కగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ, విద్యార్థుల్ని ఎడ్యుకేట్ చేస్తూ, ఎవరికీ తెలియకుండా కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడట్లేదు అనుకున్నట్టుగా నాకు నేను నేను ఏ అరసం కాదు, వీరసం కాదు, అభ్యుదయవాదిని కాదు, అర్బన్ నక్సలైట్ని కాదు, కవిని కాదు, రచయితని కాదు, ఉద్యమకారుని కాదు, పోరాటదారుని కాదు, తిరుగుబాటుదారుని కాదు, నేను ఏదో అలా వెళ్తున్నాను అని అనుకున్నాను. కానీ స్టేషన్లో బెయిల్ ఇచ్చి పంపించే అవకాశం ఉన్నా మాలలో ఉన్న జడ్జి గారు పద్నాలుగు రోజులు రిమాండ్కు పంపించాక, పద్నాలుగు రోజులు కాదు రెండు రోజుల్లోనే నాకు బెయిల్ వస్తుందనే భ్రమలో బతుకుతున్న నాకు నలభై ఆరు రోజుల దాకా బయటికి వెళ్ళే పరిస్థితి లేకుండా చివరి రోజు కూడా ఇంకో పీటీ వారెంట్ వచ్చి పడ్డాక తెలిసింది, ఓ నేను మెజారిటీ ప్రజలకి శత్రువుని, మెజారిటీగా నమ్మే వ్యక్తుల భావాజాలానికి శత్రువుని అని. లోపల ఉన్నన్ని రోజులు పత్రికలన్నీ కట్ చేసి కట్ చేసి లోపలికి వచ్చేవి.
ఆ కట్ చేసిన ముక్కల్లో ఏముందో తెలుసుకోవాలని ఉండేది. బయటకు వచ్చాక చూస్తే నాపై వచ్చిన వార్తలు చాలా వింతగా అనిపించాయి. అదంతా ఒక ఎత్తు అయితే అంతా అయిపోయాక నేను బయటకు వచ్చాక చూసేటప్పటికీ అసలు జరిగింది ఒకటి, ఈ మీడియా చూపించింది ఒకటి, పత్రికల్లో రాసింది ఒకటి, వాస్తవాలని కళ్ళకు కట్టినట్టుగా రాయాల్సిన నిజ నిర్ధారణ కమిటీలు ముందుకు రాలేదు. చక్కగా వ్యాసాలని ప్రతిబింబించే కళలు నా మీద అనుమానంతో లేదా అప్పుడున్న భయానక వాతావరణానికి జంకో చాలా కళలు మౌనం వహించడం వల్లే నేను అధిక రోజులు జైల్లో ఉన్నాననిపించింది. అలాగే ఎక్కడో తెలియని ఒక వ్యక్తి హక్కు హననమైనప్పుడు పిడికిలి బిగించి నినదించిన చాలా గొంతులు ప్రత్యక్షంగా పోలీసు వాహనంలో కొడుతూ, అది కూడా చాలా అందంగా వీడియో తీసుకుంటూ కొడుతూ, పోలీసు వెహికల్ని ఆపి కొడుతూ ఉన్నప్పుడు కూడా కొన్ని కళలు కదలకపోవడం నాకే నాకే సిగ్గు అనిపించింది. అలాగే ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు నా బాల్యాన్ని వదులుకొని, నా యవ్వనాన్ని వదులుకొని, వ్యక్తిగత ఆదాయాన్ని, బతుకుని అన్నీ వదులుకొని సమాజ చైతన్యం, నాస్తికత్వం, హేతువాదం, గతితార్కిక భౌతికవాదం, పూలే పెరియార్ అంబేద్కర్ ఐడియాలజీతో సాగుతున్న నాకు అదే భావజాలంతో పనిచేసే సంఘాలు కూడా కనీసం ఖండన ఇవ్వలేని స్థితిలో, నలుగురు నించుండి నిరసన తెలుపలేని స్థితిలో, పది మంది కలిసి చర్చించని స్థితిలో ఉన్నారని తెలిసి నేను ఎక్కడ పొరపాటు చేశాను, అసలు నేను ఎవరు అనే ఆలోచన బయటకు వచ్చిన రోజు నుంచి నన్ను వేధిస్తూనే ఉంది. ఒక పిహెచ్డి స్కాలర్గా, ఒక సైకాలజీ మోటివేటర్గా, ఒక మెజిషియన్గా, స్పీకర్గా రకరకాల నాకు నేనే ఎన్నో డ్రెస్సులు వేసుకొని సమాజంలోకి వెళ్ళాను. మూడు వందల అరవై ఐదు రోజులుంటే గొప్పలు అనుకోదు, దయచేసి మీరందరూ అర్థం చేసుకునేవాళ్ళు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం పది పదిహేను రోజులు ఉంటాయి కావచ్చు నేను ఇంటి దగ్గర ఉండేది. ఒకరోజు కనీసం రెండు కార్యక్రమాలకు తక్కువగా నిర్వహించేవాడిని కాదు, ఎక్కువ నిర్వహించే నిర్వహించేవాడిని, పాల్గొనేవాడిని కాదు. కానీ వేలాది మీటింగ్లో పాల్గొన్నా, కానీ చివరికి తెలిసింది ఏంటంటే నేను దేవుణ్ణి విమర్శించేవాడినని, దేవదూషకుడినని, అయ్యప్పను అవమానించిన వాడినని, చెడ్డవాడినని, దొరికితే కొట్టాలని, తన్నాలని, చంపాలని, అవమానించాలని, ఎగతాళి చేయాలనేటువంటి ఒక పెద్ద ముద్ర వేసి నన్ను సమాజంలోకి నెట్టివేశారు. నిజంగా అనిపిస్తుంది ఒక్కోసారి ఆ దాడిలో నేను చచ్చిపోయినా బాగుండేదేమో అని.
ఈ మధ్య కూడా మా ఆవిడ ఒక మాట అంది, ఇవన్నీ మానుకొని నువ్వు ఒక సైకాలజిస్ట్గా ఉండొచ్చు, పిహెచ్డి అయిపోయి డాక్టరేట్ వచ్చింది, ఏదో ప్రైవేట్ కాలేజీలో పనిచేయొచ్చు, ఇవన్నీ అవసరమా అన్నప్పుడు ఒకటే మాట చెప్పాను, ఏమీ చేయకుండా ఉండు అనే బదులు చచ్చిపో అంటే అయిపోద్ది అని. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మాత్రం కొద్ది రోజుల నిర్బంధం తర్వాత మొదటగా విరసం తన గొంతు వినిపించింది. కాశీం సార్ వ్యాసం రాశారు, కె శ్రీనివాస్ గారు వ్యాసం రాశారు. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడగట్టి నా కోసం, నాలాంటి వాళ్ళు ఎంతోమంది కోసం మేమున్నాము అని, ఇంతకాలం మేము మీ జెండా మోయకపోయినా, ఇలాంటి సభలు సమావేశాలకు రాకపోయినా, ఎక్కడెక్కడో మేము ఉపరితల ఉద్యమాలు చేస్తూ అసలైన శత్రువు గురించి మాట్లాడకుండా తప్పించుకు తిరుగుతూ మేమేదో చేస్తున్నామనే భ్రమలోంచి మా కర్తవ్యాన్ని మాకు గుర్తు చేసి పెద్దన్న పాత్ర పోషించినటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పడానికి, ఆ క్రమంలో నా మీద వచ్చిన ఆరోపణలన్నింటినీ తోసి నమ్మి ప్రోత్సహించిన మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు. నేను ఇక్కడికి రావడానికి హైకోర్టు అడ్వకేట్ సురేష్ గారు ప్రధాన కారణం. ఏటూరు నాగారంకి నేను జనవరి ఒకటో తేదీన వెళ్ళి భీమా కోరేగాం విజయ్ దివాస్ ఆ రోజు బ్రాహ్మణీయ పీష్వాల పైన మూలవాసులు యుద్ధం చేసి గెలిచిన చరిత్రని వివరించడానికి వెళితే ఇంటర్నల్ ఇరవై మందితో జరిగే సమావేశానికి అనుమతి లేదని నిర్వాహకుడిని గల్లపట్టి లాగి కులం తక్కువ వాడా, నేత కానోడా, మాలమాది కూడా అని తిట్టి ఆ ఫ్లెక్సీని చింపి గుండీలు చిరిగిపోయి బట్టలు విప్పేసి అతని బైకుకి గుంజుకొని రోడ్డు మీద పడేసి బాధ పెడితే అతనికి అండగా నిలబడకుండా రక్షణ వ్యవస్థ ఆయన కాళ్ళకు బేడీలేసి సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉంచి ఆయన ఫోన్ కూడా లాక్కొని అవమానించిన ఘటన పైన చట్టపరంగా ఏం చేయొచ్చని హైకోర్టు అడ్వకేటు పౌర హక్కుల నేత సురేష్ గారి దగ్గరికి వెళ్తే, ఈ కేసు ముచ్చట తర్వాత నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఈ దాడికి సంబంధించిన పెద్ద సమావేశం పెద్దల మధ్య సాగుతుంది, వాళ్ళంతా నీకు మద్దతుగా నిలిచిన వాళ్ళే, మదిలో బాధపడిన వాళ్ళే, నీలాంటివి గిన్ని అనుభవించిన వాళ్ళు వాళ్ళు నువ్వు ఆఫ్టర్ ఆల్ నలభై ఆరు రోజులు కానీ సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళు, వందల కేసులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు, నీ గూటి పక్షులు అక్కడ ఉన్నాయి, నువ్వు వాడికి వెళ్ళాలని చెప్పి పంపిస్తే ఇక్కడికి వచ్చాను. నిజమే, నిన్న వచ్చినప్పటి నుంచి ఉదయం కప్పన్ గారి ప్రసంగం నుంచి ఇప్పటిదాకా ప్రతి అక్షరం ఒక నిప్పు కణికల, ఒక తూటాల నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, విప్లవాలని రంగరిస్తూ, అనుభవాలని నూరిపోస్తూ, కర్తవ్యబోధ చేస్తూ, మేము చేసిన పొరపాట్లని గుర్తు చేస్తూ, మేము చేసిన నిర్లక్ష్యాన్ని, బాధ్యతని గుర్తు చేస్తూ, ఏం చేయాలో దశాదిశ నిర్దేశం చేస్తూ ముందుకు సాగుతున్న తీరు నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. మేము కూడా రాయాలి అని చాలాసార్లు లక్ష్మణ్ సార్ చెప్పారు విత్తనంలో, రెండు రోజులు యూత్కి ఎలా రాయాలి అనే ఒక శిక్షణ ఇచ్చారు. పసునూరి రవీందర్ గారు, స్కై గారు, సంగిశెట్టి శ్రీనివాస్ గారు, కొంతమంది. అప్పుడు మేము మాట ఇచ్చాము, సార్ తప్పకుండా మేము ఎదుర్కొనే సమస్యలు గమనించిన విషయాన్ని అక్షరబద్ధం చేస్తాము అని. ఈవెన్ ఇక్కడున్న చాలామందిని ఆయా వేదికల మీద కలిసినప్పుడు కూడా వెళ్ళి ఫేస్బుక్లో ఒక పేజీ రాసి వదిలేసేవాళ్ళు. కానీ జైల్లో ఉన్నప్పుడు రాయగలిగాము, ఇప్పుడు కూడా రాస్తూనే ఉన్నాం. తప్పకుండా మీరు వేసిన బాటలో మాలాంటి ఎంతోమంది నడుస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మూఢనమ్మకాలనే అంశం మీద నా జీవితాన్ని డెడికేట్ చేసి నా ముందు తరం వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో నా తోటి వారిని, నా తర్వాత తరాన్ని నడిపించడానికి ఒక ప్రయత్నం చేస్తూ మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని ప్రారంభించి ముందుకు సాగుతున్నాము. ఈరోజు ఏ స్థాయిలో మూఢనమ్మకాలు ఉన్నాయో మీకు తెలుసు. ఎర్రని మందారాలు పూసిన చోట, రక్తాన్ని చిందించిన చోట ఈరోజు కాషాయ జెండా రెపరెపలాడుతూ తన్ని తరిమేసింది. ఏటూరు నాగారంలో క్షమాపణలు చెప్పిన, నేను మాట్లాడకుండా వెళ్ళిపోతున్నానని చెప్పిన, నా వాహనంలో నేను ఎక్కిన గెదిమి గెదిమి చంపారు. నేను అక్కడికి వెళ్ళడానికి ముందే నేను రావాలంటే మీ ఎస్ఐతో మాట్లాడమని చెప్పాను అక్కడ నిర్వాహకుడికి. ఎస్ఐ కూడా, నేను కూడా నరేష్ గారి అభిమాని, యూట్యూబ్లో చూస్తున్నాను, నేను ఆ మీటింగ్కి వస్తాను, నలుగురు కానిస్టేబుల్ కూడా తీసుకొని వస్తానని మాటిస్తే నేను అక్కడికి వెళ్ళాను. అప్పటికి ఒక గంట ముందే వన్ డబల్ జీరోకి ఫోన్ చేసిన, పోలీసులకు చెప్పిన, ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నా రాలేదు. మేము ఇరవై మందిని సమావేశం పెట్టుకోవడానికి అనుమతి లేదన్నారు. నూట యాభై మంది మూక దాడి చేశారు మా మీద, కుర్చీలు విసిరారు, పిడిగుద్దులు గుద్దారు. ప్రాణం చేత పట్టుకొని మేము వెళుతూ ఉంటే బైకు కింద పడి కాలుకు దెబ్బ తాకిన వ్యక్తిని Bairi Naresh అయ్యప్ప స్వాముల మీదకి వాహనాన్ని దూసుకుపోయారని ప్రధాన స్రవంతిలో ఉన్న మీడియా ప్రచారం చేసింది. అక్కడున్న మా కార్యకర్త మొత్తం వీడియోని ఉన్నదున్నట్టుగా తీయడం వల్ల మరుసటి రోజు మేము ఆ వీడియో ఒరిజినల్ వీడియో పెట్టడం వల్ల మళ్ళీ ఆ దాడి ఆగిపోయింది. అయినా పత్రికలు అలాగే రాశాయి. కానీ ఏటూరు నాగారంలో రెండు కేసులు నా మీద పెట్టారు. ఎంత విచిత్రమైన వాళ్ళ ఫాసిజం ఎలా ఉంటుందో. మేము వెళుతూ ఉంటే మా వెనకాల మూడు వాహనాలు కర్రలతో రాళ్లతో వస్తూ ఉంటే గుంతలుగా ఉన్న రోడ్డు వద్ద టైరు పగిలి మేము చెట్టును గుద్దుకొని ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయి మేము ప్రాణాలతో బయటపడితే పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేశామని మైలురాయిని విరగొట్టామనే వంకతో మా మీద కేసు పెట్టారు. ఎంత తెలివైన ఫాసిజం చూడండి. అంతర్గతంగా ఇరవై మందిని సమావేశం పెట్టుకుంటే దీన్ని ధ్వంసం చేసిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా మేము వాళ్ళని చంపాలని వాళ్ళ వెహికల్తో గుద్దామని కేసు పెట్టారు. దానికి ఇంకా అక్కడ ఎస్ఐ ఏమని చెప్తారంటే, నువ్వు యాంటీ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి. ఇప్పుడు నేను నా మీద దాడి చేస్తూ ఉంటే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను, అక్కడే ప్రారంభమయ్యాను. అయినా నేను దాడి చేసినట్టు మీకు కనిపించింది. నేను వెళుతూ ఉంటే గుంతలు ఉన్నాయి, నా టై కారు టైరు పగిలింది, ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అయ్యాయి, అక్కడ ప్రాణాలతో బతికి బయటపడితే పబ్లిక్ ప్రాపర్టీ మైలురాయి, ఎక్కడో మైలురాయిని తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఈ మైలురాయిని Bairi Naresh గుద్దాడు, పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేశాడని ఒక కేసు. అప్పుడప్పుడు మీలాంటి వాళ్ళు రాసే కరపత్రంలో బూటకపు ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్లు, కాకమ్మ కథలు, పోలీసుల దొంగ నాటకాలు, ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కుట్ర, ఇవన్నీ రాస్తుంటే ఇవి పుస్తకాల అక్షరాలనే ఉంటాయి అనుకున్నాం. కానీ స్వయంగా మా జీవితాల్లోకి వచ్చాక ఎంత అందమైన కథలు, కాకమ్మ కథలు రాసి చిత్రహింసలు పెడతారో తెలిసింది. ఏదేమైనా మేము కొన్ని చినుకులు పడితేనే వణికే మమ్మల్ని చల్లటి నీళ్ళలో ఈ ఎర్రని జెండాలో ముంచి తీసిరు వాళ్ళు. అందుకు వాళ్ళకి thanks చెప్పాలి. లేకపోతే ఇంకా ఈ భ్రమలో ఎలా ఉండేవాళ్ళము. మూఢనమ్మకాలని, శాస్త్రీయ దృక్పథం అని, దేవుడి గురించి మాట్లాడకుండా, మనోభావాల గురించి మాట్లాడకుండా, కులం యొక్క ఫాసిజం గురించి, ప్రభుత్వం యొక్క దుర్మార్గం గురించి మాట్లాడకుండా సైన్స్లో నమ్మండి, మూఢనమ్మకాలు వీడండి, సైన్స్లో నమ్మండి, మూఢనమ్మకాలు వీడండి అని ఈ నంగనాశి ముచ్చట్లు ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు చెప్తూ కావచ్చు. ఇంకా ముసలిలో అయి చచ్చిపోయే ముంగట అరే అసలు విషయం వదిలిపెట్టి అన్ని పిచ్చి పిచ్చి చెప్పినామని రియలైజ్ అవుతూ కావచ్చు. కానీ ఈ కేసులు, ఈ నిర్బంధం, ఈ దుర్మార్గం కొంచెం నలభై ఏళ్ళు ఉన్నప్పుడే అసలైన దారిలో వెళ్ళమని చూపించినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నిత్యం ఏదో ఒక స్కూల్కి వెళ్ళేది. ఇప్పుడు ఇక్కడున్న సిద్ధార్థ స్కూల్ కూడా నేను వచ్చాను, ఆ పక్కన పడమటలో ఉన్న స్కూల్ కూడా వెళ్ళాను. ఇక్కడున్న మీ అందరి మండలాలకి నేను వచ్చాను, మీ అందరి మండలాలకి నేను వచ్చాను. శ్రీకాకుళం సోంపేట నుంచి బైరెడ్డిపల్లి దాకా, కుప్పం దాకా అన్ని మండలాల్లో Kasturba Gandhi school, social welfare, tribal welfare, అలాగే అక్కడున్న జూనియర్ కాలేజీలు అన్ని విజిట్ చేశాను. ఇప్పుడు మమ్మల్ని అయ్యప్ప స్వామిని తిట్టిన వ్యక్తిగా ముద్రించడం వల్ల ఆ నలభై ఐదు రోజులు ప్రాణాలు చేత పట్టుకొని బతకాల్సి వస్తుంది. మిగతా రోజుల్లో హాయిగా స్కూల్కో కాలేజీకో వెళ్ళి చెప్పే మా భావాజాల ప్రచారానికి తీవ్రమైన ఆటంకం ఎదురైంది. గుడ్డిలో మెల్ల లాగా కాస్త ఒక యూట్యూబ్ అనేది, సోషల్ మీడియా అనేది దొరకడం వల్ల ఇప్పుడు కాస్త కూస్తో అందులో మన భావాల్ని ప్రచారం చేసుకునే అవకాశం వస్తుంది. కానీ పెద్దలారా, చివరగా దయచేసి చాలామందికి తెలియదు వాళ్ళకు తాకేదాకా, కానీ మనం చెబుతూనే ఉండాలి. అసత్యం నిత్యం చెబుతూ ప్రజలందరినీ చాలా దగ్గరగా కాన్స్టెంట్గా తీసుకెళ్తుంది. మనమే ఎక్కడో, మనమే అంటే మీరే, మాకంటే ముందు తరం వాళ్ళు మీరే, మీరే మీ బాధ్యత ఇంకా నిర్వర్తిస్తలేరని నాకు నిరాశ ఉంది. ఇక్కడ ఎంతమంది ఒక వ్యాసం కానీ ఒక పుస్తకం కానీ రాయని వాళ్ళు ఉన్నారు, చేయలేపండి. మరి మీరందరూ అనుభవజ్ఞులు కారా? మీరు ఎన్నో పోరాటాలలో పాల్గొన్న కారా? ఖచ్చితంగా రాయాలని, రాస్తారని నేను కూడా నా మొదటి పుస్తకం పిహెచ్డి పుస్తకమే, అది కూడా మూఢనమ్మకాల ప్రభావం ప్రభుత్వం మీద ఎలా ఉంటుంది అని టెన్ ఇయర్స్ పరిశోధన ఉస్మానియాకి ఇచ్చిన గ్రంథం మొదటిది. ఇంకా చాలా ముద్రించబడినవి చాలా ఉన్నాయి. ఈ సెప్టెంబర్ పదిహేడు బ్రూనో వర్ధంతి రోజు ఒక పుస్తకాన్ని తీసుకువస్తానని, మరోసారి ఈ వేదిక మీద జరిగేటప్పుడు పెద్దల్లో ఎవరో ఒకరు నా పుస్తక పరీక్ష సమీక్ష చేస్తారని ఆశిస్తూ, మీ మీ ప్రాంతాల్లో మనోభావాల పేరుతో చాలా దుర్మార్గాలు చేస్తున్నారు. మనకు మనోభావాలు ఉంటాయనే అంశమే పోయింది. చాలామంది ఉద్యోగస్తులు మాతో కలిసి పనిచేసే వాళ్ళు ఈ అంశం మీద మేము మాట్లాడద్దు, మేము ఉద్యోగం సర్వీస్ రూల్స్ అడ్డం. మరి భక్తిని ప్రచారం చేస్తున్న సర్వీస్ రూల్స్ అడ్డం కావా? భౌతికవాదాన్ని ప్రచారం చేయడానికి, సత్యాన్ని ప్రచారం చేయడానికి, సైన్స్ని ప్రచారం చేయడానికి, నిజాన్ని చెప్పడానికి సర్వీస్ రూల్స్ అడ్డం వస్తున్నాయి. మేము ప్రభుత్వ ఉద్యోగం, మేము మాట్లాడకూడదు. కానీ అన్ని మతాలని ఒంటి మీద పుచ్చుకొని తగిలించుకొని ఆ తత్వాన్ని ప్రదర్శించడానికి మాత్రం సర్వీస్ రూల్స్ అడ్డు కావా? ఈ మధ్య చాలా స్కూళ్ళలో పిల్లవాడు మాల వేశాడని యూనిఫామ్ వేసుకుని వస్తే రానివ్వలేదని దాడులు కూడా చేస్తున్నారు. అంతకుముందేమో వజ్రోత్సవాలని డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఇంటింటికి జాతీయ జెండా పెట్టారు. ఇంటి మీద ఒక జెండా ఉండడం అలవాటు చేశారు. ఇప్పుడేమో ఒక కాషాయ జెండా పెట్టారు. అది ఇది వీకలేరు, అది వీకలేరు, మనం ఏం వీకలేము అనేది కూడా చేసేసారు. ఇంకా ఇప్పుడు ఈ పొద్దున సార్ చెప్పారు కదా, డానీ సార్ కూడా ఏమన్నారు, మాకే వచ్చి అక్షంతలు ఇచ్చిండు, మా ఈ పరిస్థితి ఉంది అన్నది. కాబట్టి దయచేసి భ్రమలో ఉండే వాళ్ళ భ్రమల్ని పోగొట్టడం దిశగా మీరందరూ నడవాలని. ఇప్పుడు సోషల్ మీడియా చాలా వైరల్ అవుతుంది. మీరు అనుకున్నంతగా యూత్ అట్రాక్ట్ అవ్వట్లేరు, యంగ్ జనరేషన్ రావట్లేదు అనేది పూర్తిగా తప్పు. మనం దత్తత తీసుకున్నట్టుగా మనమే మన చుట్టుపక్కల ఒక పేజీ రాసేటోని పది పేజీలు రాసేయడానికి ఏం చేస్తున్నాం? నాలుగు లైన్లలో స్పార్క్ వచ్చే వాక్యం రాసేటువంటి వ్యక్తిని పద్యం వైపు మళ్లించడానికి మనం ఏం గైడ్ చేస్తున్నాం? లేదా సెటైర్ సెకండ్స్లో సెటైర్ వేయగలిగే వ్యక్తిని తన భావాలని ఒక నవలగా రాయడానికి మనం ఏం గైడ్ చేస్తున్నాం? మనం ఎంత గొప్పగా రాసాము, ఎన్ని ప్రతులు ముద్రించబడ్డాయి, ఎంతమంది చదువుతున్నారనే కంటే ఏ same age group young ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చు. కాబట్టి మతాలన్నీ మ్యూజిక్తో, అలాగే రకరకాల మత్తు పదార్థాలతో, వ్యసనాలతో యువతరాన్ని మతానికి దగ్గరగా చేసేసుకున్నాయి. కాబట్టి దయచేసి మీ అందరి అనుభవాలతో ఖచ్చితంగా ఈ సమాజాన్ని మార్పు తీసుకొస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఇంకెన్ని కేసులైనా ఇంకెంత నిర్బంధించినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని, అలాగే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇంతకాలం ఏ పనైతే చేశానో అదే చేస్తానని, మరింత బలంగా చేస్తానని ప్రకటిస్తూ ధన్యవాదాలు.
ఎన్ని రూపాల్లో ఉంటుందో, ఎంత వికృతంగా ఉంటుందో Bairi Naresh గారు తన జీవితానుభవాల నుంచి మనందరికి చెప్పారు.
మా టీవీ నుంచి పెట్టాను. అయితే వాడేమంటే అంటే వాడు ఫోన్ చేసి నా భావాలు దెబ్బతింటే ఎవడి భావాలు అని మీరు అన్నారు. ఎవడి భావాలు అంటే నా భావన అంటే నేను నీ భావం దెబ్బతింటే నాకు తినలేదు అని నువ్వు హిందువు కాదా అన్నాడు. నేను మనిషిని అని చెప్పాను. నువ్వు మనిషి అయితే మాట్లాడదు.
మనిషి ఇప్పుడు మనిషి అని చెప్పడం వాళ్ళకి ఆశ్చర్యకరంగా ఉంది.
భావాలు దెబ్బతిని అనేది ఎవడి భావము
వింతగా ఉంది అది.
ఆ మనిషి అని చెప్పుకుంటుంటే అదేదో వింతహారంగా ఉంది.
కాదు, వాడి భావాలు దెబ్బతింటే వాడు నువ్వు పోకు, నువ్వు చూడకు ప్రోగ్రామ్ రాయి పోని నువ్వు రాస్తా అంటే నువ్వు పోయి కొడతాము, ఫిజికల్గా ట్రై చేస్తాం, జరగనివ్వం. ఇదేంటి అసలు వాడిది మనం జరగనివ్వం అనుకోండి, కోర్సు వాడి వైపు స్టేట్ వాడి వైపు ఉందిగా, ఫిజికల్ ఫోర్స్ వాళ్ళది మీరు భయపెట్టి తులసిని హత్య చేశారు కదా, పెళ్లి తులసిని కూడా చంపుతాం, పిల్లల్ని చంపుతాం. ఆమెది కూడా పెద్ద మీటింగ్ పెట్టి పెద్ద సపోర్ట్ చేసి ఆగారు. లేకపోతే వాళ్ళు
అక్కడ స్వేచ్ఛ చేస్తూ ఒకటి ఆర్గనైజ్ కాకపోతే నాది కంటిన్యూ అయిపోయింది.
అదే
అది
మళ్ళీ అక్కడ మీ మీటింగ్ కూడా పెట్టారు.
అవును.
అక్కడ బాగా వాడికి కొంచెం ఓహో ఇదేమైనా ఒక్కరి వెనక ఫోర్స్ ఉందని కొంచెము తగ్గారు.
ఈ ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్కి ఒక వెయ్యి మంది యూత్తో ఇరవై రెండు ప్రతిజ్ఞలు చదివించాలని ప్లాన్ చేస్తున్నాను.
Okay,
Babasaheb twenty two principles ఉన్నాయి కదా, ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజే చిన్న డిమాండ్, అంబేద్కర్ జీవితాన్ని పాఠ్యాంశంగా పెట్టాలని డిమాండ్ పెట్టేస్తాము.
ఆహా,
పెట్టేసి ఒక థౌజండ్ మెంబర్స్ని అన్ని జిల్లా కమిటీ మీతో మళ్ళీ వచ్చి కలుస్తాను. మీరు ఇంకా నేను ఇంకెవరెవరిని పిలవాలో కూడా సూచించాను అందరిని. అప్పుడు మనకి తోడుగా నిలబడ్డోళ్ళు, మనకు తోడని కాదు, ఎవరు స్టాండ్ అవుతారు నిలబడే వాళ్ళందరినీ ఒకసారి నిలబెడదామని.
మొత్తంగా ఒక అంటే ఇప్పుడు మావోయిజం కంటే కూడా వాడికి హేతువాదము చాలా ప్రమాదం. సంప్రదాయం కల్బుర్గితో ప్రారంభమైంది కదా.
అవును.
కల్బుర్గి కల్బుర్గి అయినా మా వాళ్ళు చెప్పిన ప్రకారము ముస్లింలు ఉన్నారు.
ఆయన వాళ్ళ రచనలో మీరు స్పష్టంగా హేతువాదనలే ఇక్కడ, కానీ చంపడం హేతువాదం.
హ్మ్. గౌరీ లంకేష్ కూడా హేతువాది. కలబుర్గి నరేంద్ర దబ్బోల్కర్ అయితే ప్రత్యక్షంగా ఆయన పోరాటమే అది.
ఆ, అదే.
పన్స పన్సారి.
దబ్బోల్కర్ అంటారు కదా. మళ్ళీ ఈ హేతువాదిలో కూడా సెలెక్టెడ్ పర్సన్స్ నే సెలెక్ట్ చేసుకుంటున్నారు.
చేస్తే అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వాళ్ళు, you can make a difference అని.
ఆ.
ఇప్పుడు లెక్చర్లు ఇచ్చేవాళ్ళు చాలా మంది వింటారు, పోతారు మెకానికల్.
ఉమ్.
అతని ప్రభావం వేస్తాడంటేనే వాడు సీరియస్. ఎవరైనా అంతే ఉంటుంది.
ఆ. ఉమ్.